ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన ఈ జ్యేష్ఠమాసంలో పాడ్యమి రోజు శుక్రవారం రోజు చక్కగా సువర్ణ కనకధారా స్తోత్రాన్ని పఠించినట్టయితే అందరికీ కూడా చక్కగా ధనాభివృద్ధి అని జరుగుతుంది అని మన పెద్దలు తెలియజేసిండ్రు. కాబట్టి మనం అందరం ఈ రోజు నుంచి చేద్దామని నిర్ణయించుకున్నాం. కాబట్టి చక్కగా ఈ కనకధారా స్తోత్రము ఆవిర్భవించింది, ఎలా ఆవిర్భవించింది, దీని కథ ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు మీరు వీలైనప్పుడు, ఈ రోజే కాదు రేపైనా వినండి, కానీ ఈ కథను వినాలి. విని మనము ఈ కథను విన్న తర్వాత కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. ఎప్పుడైనా మా మా స్తోత్రాలు చదివేటప్పుడు అది ఎవరు రాసిండ్రో వాళ్ళ గురించి, తర్వాత అది ఏ సందర్భం అనేది కూడా తెలుసుకోవడం వల్ల కూడా మనకి సంపూర్ణమైన ఫలితం కలుగుతుందన్నమాట. అయితే ఒకసారి ఏమైంది అంటే ఆదిశంకరాచార్యులు అలా దేశ పర్యటన చేసిండ్రు కదా. చేసినప్పుడు కల్లాడి అనే ఒక ఊర్లో ఆయన భిక్షాటన చేస్తూ ఉన్నాడు. భిక్షాటన చేస్తూ ఉంటే వాళ్ళు సన్యాసులు, సాధువులు, సన్యాసులు భిక్షాటన చేసి ఆహారం తినాలి. భిక్షలో తెచ్చుకున్నారు, వాళ్ళు వంటలు చేసుకొని తినరు కాబట్టి. అయితే మరి ఆ రోజు ఏకాదశి అయినా తెల్లవారి ద్వాదశి, ఆ రోజు వీరు భిక్షాటనకు వెళ్ళిండట. అట్లా రోజు వీళ్ళు చాలా గొప్పవాళ్ళు కదా, సన్యాసులు, వేదశాస్త్ర పండితులు కాబట్టి, గురువులు కాబట్టి వాళ్ళు ఎవరో కొంతమంది, ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఇండ్లకు వెళ్తారు. వాళ్ళు రావడమే విశేషంగా వచ్చినప్పుడు భిక్షను పెట్టి వాళ్ళు తరిస్తారనమాట. అటువంటి వాళ్ళు మన ఇండ్ల ముందుకు వచ్చి భిక్ష అడగడం అంటే ఎంత గొప్ప విషయం అండి, అది మహానుభావులు కదా. అయితే అటువంటి గురువులు ఒక రోజు ఒక ఇంటి ముందుకు వెళ్ళిండ్రు. ఆ ఇల్లు చాలా పూరి గుడిసెలాగా ఉన్నది, పేద వాళ్ళ ఇల్లు. అయితే అయినప్పటికీ గురువుల అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే, ఎవరినైనా తరింపజేయాలా అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వీరే వెళ్తారు. అంటే దైవానుగ్రహము మనకు కలిగినప్పుడు వాటంతట అవే మనకు ఏర్పడతాయి అని. అయితే ఏం చేసిండ్రంటే పాపం బయట నించున్నారు, భిక్షకు వచ్చిండ్రు. మరి గురువు గారు అటువంటి ఆదిశంకరాచార్యుల వారు భిక్షాటనకు వచ్చినప్పుడు ఆ ఇల్లాలికి ఎంత బాధ ఉంటుందండి. వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళ ఇంట్లో అసలు తినడానికి తిండి సరుకులు ఏమీ లేవట. అంత ముందు రోజు ఏకాదశి అయింది, మరి ద్వాదశి పారణ చేయాలి. అయితే పాపము బయట అయ్యో స్వామి వచ్చిండే నేనేమి ఇయ్యలేకపోతున్నా అని ఆమె చాలా బాధపడుతుంది. ఇంట్లో వెతికితే ఒక ఉసిరికాయ, అంటే ఆ ఎండిపోయిన ఉసిరికాయలు, ఉసిరికాయలు వచ్చిన కాలంలో దాచుకుని ఉంటారండి వీటిని. అయితే అట్లా దాచుకున్న ఉసిరికాయ ఒకటి ఉందట, దాంతోని వాళ్ళు ద్వాదశి పారణ చేద్దామని అనుకున్నారట. అయితే మరి ఏం చేయాలి, ఇప్పుడు ఉన్నది ఒక ఉసిరికాయ, మరి ఇస్తే నేనేమి తినలేను, ద్వాదశి పారణ చేయలేను. అయినా మరి ఇంటి ముందుకు వచ్చిన భిక్షకు వచ్చిన సాధువులకు పెట్టకుండా తినడం కూడా కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఆమె ఏం చేసింది అంటే, ఆమె బయటకు వద్దామంటే ఆమెకు సరిగా బట్టలు కూడా లేవట. అప్పుడు ఏం చేయాలి అని ఆమె తలుపు చాటు నుండి ఆమె దగ్గర ఉన్న ఒక్క ఉసిరికాయను ఆ భిక్ష పాత్రలో వేసిందట. అతి కష్టంగా పాపం ఇంకా ఏమీ చేయలేక భగవంతుడా నువ్వు నన్ను క్షమించు అని కోరుకుంటూ. అయితే జగద్గురువులు కదా, వారికి తెలియదా అసలు సంగతి ఏంటి, ఈమె ఏ పరిస్థితిలో ఉన్నది అని. మరి అసలు వాళ్ళు విశేషంగా ఇంటికి వెళ్ళడానికి కూడా దైవానుగ్రహం అలా కలిసి వచ్చింది. అయితే మరి వీరు ఆ ఉసిరికాయ ఆమె వేయగానే చూసి వెంటనే అక్కడ లక్ష్మీదేవిని ప్రారి ప్రార్థించిండ్రు. ఏమని అంటే, ఈమెకు నువ్వు ధనం ఇయ్యి అని. ఈ కనకధార స్తోత్రాన్ని పఠించిన ఆశువుగా స్తోత్రాన్ని పఠించేసరికి అప్పుడు లక్ష్మీదేవి ఏమన్నదట అంటే, నువ్వు ఇంతగానం చెప్తున్నావు వీళ్ళకి ఇయ్యి అని నన్ను, కరెక్టే కానీ వీళ్ళు పూర్వకాలంలో ఏమీ దానాలు చేయలేదు, అందుకే వీళ్ళు ఈ పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు ఈ జన్మలో, మరి ఎట్లా ఇయ్యమంటావు అంటే, చూడండి దేవతలు మనకు పాప పుణ్యాలు మనం చేసిన వాటిని కర్మలను అను అనుసరించి ఫలితాలు ఇస్తారు. మనం ఎక్కువ పూజలు చేయంగానే మనకు ఫలితాలు వస్తాయా అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేయంగా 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 మన పాపాలు క్షయమవుతూ ఉన్న కొద్ది మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయన్నమాట.
అది మనము గ్రహించుకోవాలి. అయితే మనకి ఇప్పుడు మేము అనుకున్న కోరిక నెరవేరలేదని వెంటనే వదిలేయకూడదు. అలా చేస్తూ చేస్తూ ఉంటే సాధనమున పనులు సమకూరు ధరలోన. భూమి మీద పుట్టిన వాళ్ళకు ఎలా ఉంటుంది అంటే సాధన చేస్తూ ఉంటే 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 పనులు సమకూరుతాయి అని మనకు అందుకే పెద్దలు ఎప్పుడో చెప్పేసిండ్రు. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని భగవంతుని మీద కోపాలు తెచ్చుకోకుండా, పూజలు మానేయకుండా మనము భక్తి శ్రద్ధలతోని రోజు చేస్తూ వెళ్తూ ఉంటే అమ్మ ఎలా మనము వెంటబడి పడి చిన్న పిల్లవాడు అది కావాలి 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 అనుకుంటూ కోరుతూ ఉంటే ఇంకా ఒకసారి కరుణించి దయతోని వాళ్లకు అనుకున్నవి చే కోరికలు తీరుస్తుంది. అలాగే ఆ జగన్మాత కూడా మనకు మన కోరికలు నెరవేర్చే వరకు మనము అమ్మను ప్రార్థిస్తూ ఉండాలన్నమాట. అట్లా శంకరాచార్యులు ఒక్క శ్లోకం కాదండి, ఇరవై ఐదు శ్లోకాలు ఉన్నాయి. అవన్నీ తోని అమ్మను స్తోత్రం చేస్తే అప్పుడు ఏమన్నాడు, ఆమె పాపాలు చేసినప్పటికీ నేను నిన్ను ప్రార్థిస్తున్నాను గురువుగా కదా, ఈయన గురువు కదా. మరి గురువుకు శిష్యుడు తల్లిదండ్రుల తల్లికి ఎలా ఉంటుంది, పిల్లలు తప్పు చేసినా కూడా వాళ్ళను దయతో వాళ్ళ తప్పులను చూడకుండా వాళ్ళను క్షమించి కరుణిస్తుంది. మరి అదేవిధంగా గురువు కూడా, మరి అమ్మ కదా, మరి కరెక్టే నువ్వు చెప్తున్నావు కదా అంటే అప్పుడట ఆయన పుణ్యాన్ని దానవో దారపోసిండట వాళ్ళ కోసము. ఆయన సంపాదించుకున్న పుణ్యాన్ని దారపోయడం వల్ల అప్పుడు అమ్మ కరుణించి ఆ ఆదిశంకరాచార్యుల ప్రార్థనను విని సంతోషించి అప్పుడు ఆ వర్షం కురిపించిందట. ఉసిరికాయలు, బంగారు ఉసిరికాయల వర్షం కురిసిందట. అంటే కనక ధార ధారలాగా పడ్డదట వాళ్ళ ఇంట్లో. ఆ విధంగా అంటే మనం భక్తితో చేస్తే ఏదైనా కూడా మనకు ప్రయోజనం అనేది కలుగుతుంది. కేవలము ఏదో ఒక పూట వేసేసి చేసినాము కాలేదు అని అని నిరుత్సాహపడకూడదు. అయితే మనము ఈ జ్యేష్ఠ మాసం అనేది దేవతార్చనకు, జపతపాలకు అన్నిటికీ కూడా అనుకూలమైనది. మళ్ళీ ఇప్పుడు మనము ఈ కనకధార స్తోత్రాన్ని ఈ నెల పౌర్ణమి వరకు పారాయణం చేసినట్టయితే మనకు ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి అని మనకు పెద్దలు చెప్పారు కాబట్టి మనము ప్రారంభించుకుంటున్నాము ఇప్పుడు. అయితే దీంట్లో మొదటి శ్లోకం అంటే అర్ధ సహితంగా కూడా వివరించుకుందాం. అయితే ఇది ప్రారంభం కాబట్టి మనము ఈ ఆవిర్భావ కథను విన్నామన్నమాట ఈరోజు ఇప్పుడు. అయితే మనకి దీంట్లో శ్లోకాలు ఇరవై ఐదు శ్లోకాలు ఉంటాయి. ఈ ఇరవై ఐదు శ్లోకాలను మనము రోజు పా పారాయణం చేయాలి. పారాయణం చేస్తూ ఉంటే అంటే మనం ఒక దీక్షగా మనకు అంటే మనకు అమ్మ అనుగ్రహం కలగాలి, ఎట్లయినా సరే మన సమస్యలు తీరాలి అనుకోని మనము పట్టుదలతోని సంతోషంతో చక్కగా ఆ అమ్మవారిని స్తుతించాలన్నమాట. అయితే ముందుగా మనము భగవంతుణ్ణి స్తుతించాలి, నారాయణుణ్ణి, లక్ష్మీ నారాయణులు కదా, అందుకని మనము ముందు ఆ భగవంతుణ్ణి స్తుతించాలన్నమాట. లక్ష్మీనారాయణులు, నారాయణ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించి తర్వాత లక్ష్మీదేవి యొక్క అంటే నారాయణుని స్తోత్రాలు ఏవి ఉంటే వాటిని, లేదు అంటే ఓం నమో నారాయణాయ అని మనము జపించుకున్న తర్వాత మనం ఈ కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలన్నమాట. అయితే దీంట్లో మనకు వందే వందారు ఇందిరానంద కందళం ఆమందానంద సందోహ బంధురం సింధురాననం అని ఉంటుంది మొదటి శ్లోకం. అంటే ఏంటిది అంటే భక్తుల కోరికలు తీర్చేవాడు, లక్ష్మీదేవికి ఆనందం గూర్చేవాడు, జ్ఞానులకు ఆరాధ్యుడు అయిన హయగ్రీవునికి వందనము. వందనము చేసిన తర్వాత మొదటి శ్లోకం ఏముందండి? అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ అని మొదటి శ్లోకం అండి. ఈరోజు మొదటి శ్లోకం ప్రారంభించుకుందాము. ఇది నీ అర్థాన్ని కూడా తెలుసుకుందాము. నీలమేఘశ్యాముడైన హరిని తన చూపులతో చుట్టివేసిన మంగళమూర్తి, సకల సిద్ధి స్వరూపిణి అయిన శ్రీలక్ష్మీదేవి నాకు సమస్త సన్మంగళములను ప్రసాదించుగాక అని దీని యొక్క అర్థము. అంటే నీలమేఘశ్యాముడు కదండి మన విష్ణువు, కాబట్టి అమ్మ ఎప్పుడూ కూడా పాదాల దగ్గర కూర్చుంటుంది. ఎందుకు కూర్చుంటుంది? మనమైతే అనుకుంటాం ఏంటి ఎప్పుడు పాదాలు దగ్గర అని. కాదు, ఎందుకట అలా కూర్చుంటుంది అంటే అమ్మ పాదాల దగ్గర కూర్చున్నప్పుడు ఆ విష్ణువు యొక్క ముఖాన్ని చూడగలుగుతుంది. ఆ విష్ణుమూర్తి అమ్మ మొహాన్ని చూస్తూ ఉంటాడు. అట్లా వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటూ ఆనందపడుతూ ఈ లోక కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారన్నమాట. చూపులతోనే అర్థం చేసుకుంటారు. అమ్మ కరుణించిన వాళ్లకు అనుగ్రహిస్తాడు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు భక్తులను అమ్మ కరుణిస్తుంది. ఆ విధంగా వాళ్ళు అనపాయినిగా ఎప్పుడూ విష్ణుమూర్తితో ఉంటుందన్నమాట. ఇది అర్ధ విశేషాన్ని కూడా ఈరోజు మనం ప్రారంభించుకున్నాము. రోజు రెండు శ్లోకాలను అర్ధసహితంగా తెలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.